హాయ్ అండి. ఈ వీడియో ఇప్పుడైతే స్టిచ్చింగ్ కోసం ఏం కాదు, కానీ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఒక షార్ట్ వీడియోలో మీతో షేర్ చేశాను కదా, ఇలా స్కిన్ ప్రాబ్లమ్ వస్తే స్ప్రే కొట్టుకుని యూస్ చేసుకోవాలని. ఒక సిస్టర్ కామెంట్ చేశారనమాట, అంటే ప్రమోషన్ కోసమా ఈ స్టోరీ అంతా అని. ప్రమోషన్ కోసం ఏం కాదండి, జస్ట్ నాకు ఇప్పుడే కొంచెం తగ్గిందనమాట స్కిన్ ఎలర్జీ, అందుకనే వెంటనే మీతో చెప్తున్నాను, షేర్ చేస్తున్నాను. సో మీరు ఎలా అనుకున్నా కూడా నాకేం ప్రాబ్లం లేదు. ఇవన్నీ చూసారు ఎన్ని మెడిసిన్స్, వన్ మంత్ నుంచి నేను ఒక నరకం చూశానండి. దురదలంటే ఏంటో అనుకున్నాను, కానీ నాకు వచ్చిన తర్వాత అర్థమైంది. సో పెద్ద పెద్ద హాస్పిటల్ చుట్టూ తిరిగాను, వేలు వేలు ఖర్చు పెట్టాను, ఎక్కడా కూడా రిజల్టే రాలేదు. నిద్రపోయి నేను కనీసం ఒక ఇరవై రోజులైనా అయ్యి ఉంటుంది. ఎన్ని టెస్టులు చేసినా అన్నీ కూడా పాజిటివ్గానే ఉన్నాయండి, అసలు ఎక్కడ కూడా నెగిటివ్గా లేదు. అంటే థైరాయిడ్ అని, లేదంటే లోపల ఉన్న స్కిన్ ఇన్ఫెక్షన్ అని, షుగర్ అని ఏదేదో చేశారు. నాకు టెస్టులకి ఐదు వేలు అయినాయి, ఏమీ లేదు నాకు, షుగర్ లేదు, థైరాయిడ్ లేదు, ఇంటర్నల్ ఇన్ఫెక్షన్ లేదు, ఏది లేదు, అంతా కూడా చాలా బాగుంది ఇంటర్నల్గా. సో తర్వాత వచ్చేసి స్కిన్ ఎలర్జీ ఎందుకు వచ్చింది, అది మెయిన్ కదా. ఎక్కడికైనా వెళ్ళారా, లేదంటే ఏదైనా టూర్ వెళ్ళారా, ఇంట్లో ఎవరికైనా ఉందా, పెట్స్ ఉన్నాయా ఇంట్లో, ఇవన్నీ అడిగారు. ఏవీ లేదు అని చెప్పాను. సడన్గా నాకే వచ్చింది, ఇంట్లో ఎవరికి లేదని చెప్పాను. మెడిసిన్స్తో కలిపి ఇప్పటి వరకు ఈ రోజు వరకు అయితే పదివేలు అయినాయండి కరెక్ట్గా. తొమ్మిది వేల ఏ తొమ్మిది వందల చిల్లర మొత్తం మీద రౌండ్ ఫిగర్ వేసుకుంటే పదివేలు అయిందనమాట. ఫైనల్గా ఒక నాలుగు హాస్పిటల్ తిరిగిన తర్వాత ఇంకొక హాస్పిటల్కి వెళ్ళామన్నమాట. అసలు తగ్గట్లేదు, నై నిద్రపోవట్లేదు, పొద్దునంతా నీరసంగా ఉంటుంది, పని చేయలేకపోతున్నాను, అసలు కన్ను లాగా మూసుకుపోతున్నాయి అనమాట మార్నింగ్ టైంలో. నైట్ అంతా కూడా దురద దురద దురద, ర్యాషెస్ రావడం. ఎవరికైనా చూపించినా కూడా బయట ఏం కనిపించట్లేదు, జస్ట్ దురద వచ్చినప్పుడు మాత్రమే ర్యాషెస్ కింద ఎర్రగా వస్తుంది. అది కూడా నాన్ స్టాప్ మాట, చెయ్యి కూడా కింద పెట్టకుండా గోకుతూనే ఉంటున్నాను. అసలు ఎంత నరకం అనుభవించారో నాకే తెలుసు. తర్వాత వచ్చేసి సీనియర్ డాక్టర్, మ్యా మ్యాక్సిమం ఒక సెవెంటీ ఇయర్స్ అలా ఉంటాయేమో, అక్కడికి వెళ్ళానండి. జస్ట్ ఒకటే అడిగారనమాట, మీరు ఏం చేస్తున్నారంటే, నేను ప్రస్తుతానికైతే ఒక యూట్యూబ్ ఛానల్ అయితే రన్ చేస్తున్నాను, బ్లౌజులు అప్పుడప్పుడు కుడతానని. సో అందుకనే మీకు వచ్చిందన్న. నేనైతే షాక్ అయిపోయాను, బ్లౌజులు కుడితే నాకు రావడం ఏంటి అని. ఇన్నా నుంచి లేనిది అంటే నడుము నొప్పి వస్తుంది, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అంటే హీట్ ఎక్కువైతే వస్తాయి, అవి మాత్రం విన్నాను. ఇలా స్కిన్ ఎలర్జీ కూడా వస్తుందా అని ఆశ్చర్యంగా చూస్తే, మీరు కుట్టే బ్లౌజులు కానీ డ్రెస్సులు కానీ ముఖ్యంగా చర్మ వ్యాధులు అనేవి అంటువ్యాధులు అంట. అంటే ఒకరి నుంచి ఒకరికి ఎలా వస్తాయంటే, ఆ బట్టలు తాకినా, అంటే వాళ్ళకి ఆ ప్రాబ్లం ఉందనుకోండి, అదే ప్రాబ్లం మనం తాకినా కూడా ఎక్కువసేపు క్లాత్ తోటి ఎక్కువ కనెక్ట్ కనెక్టివిటీ ఎక్కువ ఉంటే మాత్రం వస్తాయంట. అంటే ఏదైనా ఒక బ్లౌజ్ కానీ లేదంటే డ్రెస్ కానీ ఏదైనా సరే మీరు ఎక్కువసేపు దాన్ని పట్టుకున్నారేమో, ఆ కస్టమర్కి మేబీ ఉందేమో, వాష్ చేయకుండా వస్తే ఖచ్చితంగా వస్తాయంట. స్ప్రే చేయకుండా, వాష్ చేయకుండా, ఎండలో వేయకుండా, ఏం చేయకుండా ఒంటి మీద తీసుకొచ్చి మన దగ్గర వేశారనుకోండి, అది మనం పట్టుకుని ఎక్కువసేపు దాంతో స్పెండ్ చేస్తే వస్తాయంట. అలా వచ్చి ఉంటుంది మీకు, అంతేగాని వేరే కాదని చెప్పేసి ఒక ఇంజెక్షన్ చేశారు, మెడిసిన్ ఇచ్చారు, చాలా powerful medicines. One day cover అయిపోయింది, అంటే వన్ డేలో కాలేదు, వన్ డే రిలీఫ్ వచ్చింది.
ఆ తర్వాత తర్వాత రెగ్యులర్గా యూజ్ చేస్తే వన్ వీక్ కల్లా కవర్ అయింది. ఇప్పుడు ఓకేనండి, మరి అంత దారుణంగా అయితే లేదు. నైంటీ పర్సెంట్ అయితే సెట్ అయిపోయిందండి. తర్వాత ఆయనే సొల్యూషన్ ఇచ్చారనమాట. అంటే మరి కుట్టకపోతే ఎలా ఏంటంటే స్ప్రే కొట్టుకుని బ్లౌజ్కైనా దేనికైనా డ్రెస్కైనా ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసి మన చేతిని కూడా స్ప్రే కొట్టేసుకుంటే సరిపోతుంది అని చెప్పారు. సో ఆ వీడియోనే నేను షార్ట్ వీడియోలో షేర్ చేశాను. యాక్చువల్గా దీని గురించి నా వ్లాగ్స్ ఛానల్లో కూడా పోస్ట్ చేస్తే చాలామంది చూసారు, చాలామంది కూడా కామెంట్ చేశారనమాట. టైలర్స్ అందరూ కామెంట్ చేశారు, అవును నాకు వచ్చింది అలాగే ప్రాబ్లం అని. సో కూల్గా అంటే చ ఇప్పటికీ కొంతమంది బాధపడుతున్నారంట. సో అదండి, దానికోసం నేను షార్ట్ వీడియో షేర్ చేసింది. అయితే నేను చెప్పిన వల్ల మీరు ఎక్కడే తీసుకోవాలని కాదు, నేను తీ నేను మోస్ట్లీ నైంటీ పర్సెంట్ అయితే మీషో మీషోను లేదంటే ఫ్లిప్కార్టు, అమెజాను అవేనండి, ఆన్లైన్ షాపింగ్సే. నేనేమి ఆఫ్లైన్లో చేయను. ఇంట్లో కూర్చుని మంచిగా మనకు ఆఫర్స్ కూడా ఇస్తారనమాట ఆన్లైన్ షాపింగ్లోని. బయటికి వెళ్ళి నేను వాళ్ళతోటి బేరాలు ఆడడం కూడా నాకు రాదు. అందుకనే మోస్ట్లీ నేను ఏది కొన్నా కూడా ఆన్లైన్. ఇప్పుడు నేను వేసుకున్న డ్రెస్సు మింత్రాలో తీసుకున్నాను, క్వాలిటీ అయితే చాలా బాగుంది. కావాలంటే ట్యాగ్ చేస్తాను, నచ్చితే తీసుకోండి. ఎందుకంటే మూడు సార్లు ఉతికాను, కలరు పోలేదు, పైగా ప్యూర్ కాటన్ కదా, మంచిగా ఏమైందంటే కొంచెం దల్సరిగా కూడా వచ్చిందనమాట, కొంచెం థిక్నెస్ అనేది వచ్చింది, బాగుంది. కలర్ అంటారు, రెండు కలర్స్ ఉన్నాయి, మీకు నచ్చిన కలర్ తీసుకోండి, నేను ట్యాగ్ చేసి పెడతాను మీకు. సో ఇప్పుడు ఈ బ్లౌజ్ అయితే కట్ చేయాలి, దానికోసం మొత్తం స్ప్రే పెట్టి పక్కన పెట్టాను ఒక ఫైవ్ మినిట్స్. సో ఈ వీడియో షూట్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, అంటే షార్ట్ వీడియో చూసిన తర్వాత మీరు ఏమైనా నెగిటివ్గా ఆలోచిస్తున్నారేమో అని నేను చెప్తున్నానండి. ఇంకొక విషయం, నేను ప్రమోషన్స్ చేయను. అంటే ప్రమోషన్స్ అంటే ఏ టైప్ అంటే, ఎవరైనా డబ్బులు ఇచ్చి ఇది చెప్పండి, లేదంటే ఏదైనా డబ్బులు ఇచ్చి ఇది కొనమని చెప్పండి అంటారు కదా, అవి చేయను అనమాట. ఎందుకంటే అవి రిటర్న్స్ ఉండవు. నేను చూపించేదల్లా మోస్ట్లీ ఫ్లిప్కార్టే. నేను నేను షాపింగ్ చేసిన ఫ్లిప్కార్ట్లోనే. మన షా నేను ఫోన్ కొనుక్కున్నాను చూసారా, అది కూడా ఫ్లిప్కార్ట్లోనే తీసుకున్నాను. ఈఎంఐ అంటే ఇరవై నాలుగు నెలలు, నెలకి ఒక మూడు వంద అది వెయ్యి రూపాయల మూడు వందలు అనుకుంటా, పదమూడు వందల చిల్లర ఎంతో నాకు అంత గుర్తులేదు, ఈయన కన్వర్ట్ చేశారు మా వారు. అయితే నేనే పే చేయాలన్నమాట. ఇప్పుడు నా దగ్గర ఉన్న మొబైల్ చూసారా, ఒకటి వీడియో షూట్ చేస్తున్నాను కదా, అది వ్లాగ్ ఛానల్ కోసం తీసుకున్నది. ఇది నేను రెగ్యులర్గా యూస్ చేసేది. కింద ఉన్నదేమో స్టిచ్చింగ్ ఛానల్ కోసం అనమాట. ఎందుకంటే మనకి కటింగ్కి ఒక ఫార్టీ మినిట్స్, స్టిచ్చింగ్కి ఒక వన్ అవర్ పడుతుంది కదా. నాకు ప్రతి బ్లౌజు షూట్ చేస్తానండి, ఏది కూడా వదలను అనమాట. నేను ఒకటైతే మీకు ప్రామిస్ చేస్తున్నాను, మీరు యూట్యూబ్లో ఎవరు ఏం పెట్టినా పెట్టకపోయినా నేను మాత్రం రెగ్యులర్గా పెడతాను, వ్యూస్ వచ్చినా రాకపోయినా. నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పుడే డిసైడ్ అయ్యానండి. సో ఈ ఛానల్ అనేది అంటే ఈ ఛానల్లో అసలు వ్యూస్ వచ్చినా రాకపోయినా ఎవరు చూసినా చూడకపోయినా నేను పెట్టాల్సింది పెడతాను. ఎందుకంటే నాకు టీచింగ్ అంటే బాగా ఇంట్రెస్ట్, అంటే నేర్పించడం అన్నా ఇంట్రెస్టే, నేర్చుకోవాలన్నా కూడా ఇంట్రెస్టే. అందులో నాకు బాగా సెట్ అయింది ఏంటంటే ఈ స్టిచ్చింగ్ ప్రొఫెషనల్. నేర్చుకోవాలన్న తపన నాకు తగ్గదు, నేర్పించాలన్న అది కూడా తగ్గదనమాట. అందుకనే నేను రోజు వీడియోస్ పెట్టడానికి పండగ టైంలో కూడా మిమ్మల్ని నేను వదలను, అది మీరు గుర్తుపెట్టారో లేదో నన్ను. సో పండగల టైంలో వచ్చినా, సీజన్ టైం వచ్చినా, నేను ఎక్కడికి వెళ్ళినా అసలు ఓపిక లేకపోతే తప్ప పెట్టనేమో కానీ మోస్ట్లీ చాలా మటుకైతే నేను వీడియోస్ పెడతానండి. మిమ్మల్ని అసలు ఏది వదలను. ఇంకా మీకోసమే నేను బ్లౌజులు ఒప్పుకుంటున్నానంటే మీరు నమ్మరు, అర్థమైంది కదా. నేను రెగ్యులర్ కస్టమర్స్కి మాత్రమే బ్లౌజులు కుడుతున్నాను. రోజుకు ఒకటే బ్లౌజ్ కుడతాను, రెండు కుడతాను, మొత్తం మీద ఏది కుట్టినా కూడా ఎంత మోడల్ వచ్చినా కూడా మీకోసమే తీసుకుంటున్నాను అనమాట. వాళ్ళు కొన్నిసార్లు డబ్బులు కూడా ఎక్కువ ఇవ్వరు. ఇప్పుడు దాకా నాకు దసరా డబ్బులు ఇప్పుడు వరకు రాలేదు తెలుసు అసలు. ఒక్కరు కూడా ఇంకా అంటే ఒకరో ఇద్దరు ఇచ్చారంతే, చాలా మటుకు ఇవ్వలేదు నాకు దసరాకి. అయినా సరే ఎందుకు ఒప్పుకున్నానంటే మీ గురించే, మీకు వీడియోస్ వస్తాయి, ఏదైనా కొంచెం మంచిది మోడల్ బ్లౌజులు అవి వస్తాయి కదా, మీకు యూజ్ అవుతుందని చెప్పేసి నేనైతే ఇలాగా ఒప్పుకుంటున్నానండి. అసలు ఆ ఛానల్ పెట్టినప్పుడైతే నన్ను ఎంత బాధ పెట్టారో నాకే తెలుసు. కాపీ కొడుతున్నావని ఇదని అదని. నాకు అసలు బయటికి వెళ్ళి నేర్చుకునేదే లేదు. కోవిడ్ టైంలో చూ కోవిడ్ టైంలో వీడియోస్ చూసే నేర్చుకున్నాను. ఆ వీడియోలో ఉన్నదే మీతో చెప్తున్నాను. ఆబ్వియస్లీ అదే వీడియో మీరు కూడా చూడొచ్చు కదా, అది ఇది మ్యాచ్ అయిపోతుంది. దాన్ని కాపీ కొట్టినట్టు ఎలా అవుతుంది? కాపీ అంటే ఏంటంటే ఇప్పుడు నేను ఇక్కడ మాట్లాడుతున్నాను అంటే ఇక్కడ నేను పని చేసుకుంటున్నాను, దీన్ని మీరు డౌన్లోడ్ చేసుకుని మీ ఛానల్లో పెట్టుకుంటే దాన్ని కాపీ అంటారు. ఈ కాపీని మీకు యూట్యూబ్ కూడా ఒప్పుకోదు. వెంటనే నాకు మెయిల్ పంపించేస్తుంది, ఈ వీడియోని ఎవరో కాపీ చేసా చూడండి. అలా కాకుండా ఇప్పుడు నేను ఎలా కూర్చున్నానో, నేను ఎలా కట్ చేస్తున్నానో, నేను ఎలా మాట్లాడుతున్నానో మీరు కూడా అదే మాట్లాడి మీరు పెట్టుకోండి, అప్పుడు దాన్ని కాపీ అన్నారు, నేర్చుకుంటాం అంటారు. ఇది చెప్పి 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 ఇప్పటికి సెట్ అయ్యారు చాలామంది. ఏదైనా సరే ఛానల్లో, యూట్యూబ్లో, సోషల్ మీడియా నేను పెట్టి వేరే వాళ్ళు నేర్చుకున్న దాన్ని కాపీ అంటారు, వేరే వాళ్ళని చూసి నేను నేర్చుకుని నా ఛానల్లో పెట్టిన దాన్ని కాపీ అంటారు. సో దాని నుంచి ఇంత దూరం వచ్చి ఇక్కడ దాకా వచ్చానంటే మీ అందరి సపోర్ట్ వల్లే, అది కూడా పాజిటివ్ కామెంట్స్ వల్లే. నెగిటివ్ కామెంట్స్ వస్తే మొత్తం కూడా హైడ్ చేసేస్తున్నానండి. నాకు ఎందుకండి అలాంటి వాళ్ళ వల్ల. ఏదో మంచి చేద్దామని చెప్పేసే కదా వీడియోస్ పోస్ట్ చేస్తుంది. ఒక్కొక్కసారి అయితే ఈ వీడియోస్ మీద ఒక యాభై రూపాయలు కూడా రాదు. అదే నేను బ్లౌజ్ కుట్టుకుంటే రెండు వందల రూపాయల దాకా వస్తుంది. అయినా సరే ఎందుకు పెడుతున్నానంటే పాజిటివ్ కామెంట్స్ని చూసి మాత్రమే.